రెస్ట్ తీసుకుందాం, లేక కాసేపు ఈ మాటలు వినకుండా కొంచెం ఆగుదాం, ఇంక ఏమి లేవు. వాళ్ళకి ఒకటే, దేవుని బోధ వినాలి, ఆయన మాటలు వినాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన సాన్నిధ్యంలో కూర్చోవాలి, ఆయనను గొప్ప చేయాలి. ఈ వాంఛ కలిగి వారు తినడమే లేక ఇంకా వారు వేరే పనులనే మర్చిపోయి ఉండగా దేవుడు వారికి ఎలాంటి యొక్క తృప్తి కలగ చేశాడో చూద్దాము. నలభై రెండవ వచనం చూద్దాము.
వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపల్లో
వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపలు ఎత్తిరి. హల్లెలూయా. వారైతే తిండి గురించి కానీ, గృహం గురించి కానీ, వేరొక పనుల వ్యాపకాల గురించి కానీ ఏమీ ఆలోచించకుండా పరిగెత్తుకుని యేసుని వెంబడించి ఆయన ఎదుట కూర్చొని ఆ బోధను విని ఉన్నారు. దేవాది దేవుడైతే వారికి ఆత్మీయ ఆహారాన్ని అందించి శారీరక ఆహారాన్ని కూడా వారికి తృప్తి తీరా పెట్టి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు జనాంగం లాగా తింటూ ఉన్నా సరే ఇంకా మాకు లేదు అని గొణుగుడు గాని, ఆ తిండి గురించి ఆలోచన గాని, లేక వారు ఇంకా మేమేదో లేదు, ఉన్నాను అన్ని దేవుడు ఇస్తున్నాను కూడా మాకేదో లేదు, ఇంకా మాకేదో తక్కువైంది అని వాటి గురించి ఆలోచనలు ఈ యొక్క జనాంగము లేక ఎలా ఉన్నారంటే, దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట ఆయన మాటలకు, ఆయన ఆరాధించుటకు కూర్చొని ఉండగా దేవుడు ఏం చేసి ఉన్నాడంటే వారి ఆత్మలను తృప్తిపరుస్తూనే, బలపరుస్తూనే వారి శరీరానికి కావలసినవి కూడా తృప్తి తీరా అందించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా ఆయన ఆరాధించడానికి, స్తుతించడానికి, ఆయన గొప్ప చేయడానికి పరిస్థితులన్నిటినీ విడిచిపెట్టి మన యొక్క పనులన్నీ, పనుల ఒత్తిడి, లేక ఇంకా వేరొక ఇంట్లో ఏదో పనులు, వేరొక కుటుంబస్తుల మధ్యలో ఏదో పనులు, ఎవరో ఏదో చుట్టాలు వచ్చారని, లేక ఏదో ఉద్యోగంలో ఇంకాను పంపించలేదనో, లేక నా ఆరోగ్యము బాగోలేదనో, ఏదో పనులలో దేవుని దూరపరిచే వారిగా ఆయన ఎదుటకు వెళ్ళలేని స్థితిలో మనం ఉండిపోతే ఆత్మీయముగాను శారీరకముగాను ఏమి పొందుకోలేము, ఏమి పొందుకోలేము. ఇంకా ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగము సణిగినట్లుగా, గొణిగినట్లుగా మాకు ఏమీ లేదు అనే స్థితిలోనే మన బ్రతుకు ఉండిపోతూ ఉన్నది. ఎప్పుడైతే దేవుని ఎదుటకు పరిగెత్తుకుని వచ్చే స్థితిలో మనం ఉంటామో, ఆ యొక్క జనము గుంపులుగా పరిగెత్తుకుని కాలినడకన పరిగెత్తుకుంటా దోణిలో వెళ్ళిన వారి కంటే ముందుగా వచ్చి కూర్చొని ఉన్నారంట. ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారు. అలాంటి శ్రద్ధ కలిగిన వారికి దేవుడు తృప్తి తీరా భోజనం.